Hi friends, simple and tasty సేమియా మళ్ళీ చేస్తున్నాను, బెల్లంతో చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అందరికీ తెలిసిన రెసిపీయే, ఒక్కసారి మళ్ళీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. చూడండి, సేమియా అయితే చాలా బాగుంది. ఎప్పుడు చేసుకున్నా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటే మనకి ఇంకా ఏం కావాల్సింది కావాల్సింది ఉంది. ఇంకా దానికోసం నేను సగ్గుబియ్యం చిన్న ఈ కప్పుతోటి నానబెట్టుకుంటున్నాను. వన్ కప్పు నానబెట్టుకోకపోయినా పర్వాలేదు. నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి అని చెప్పి, నానబెట్టకపోయినా ఉడికించేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు, ఉడికిపోతాయి. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ముందుగా నెయ్యి వేసుకుంటున్నాను. స్వీట్స్లో కానీ ఇంకా ఏ రెసిపీలో అయినా నెయ్యి వేస్తే దాని టేస్టే వేరుంటుంది కదా, చాలా బాగుంటుంది కదా. నెయ్యి లేకపోయినా ఇబ్బంది లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. కాకపోతే స్వీట్స్ చేసేటప్పుడు గ్యారంటీగా నెయ్యి వేస్తే టేస్ట్ డబుల్ అవుతుంది ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని ముందుగా ఒక వన్ నేను తీసుకున్న సగ్గుబియ్యం కప్పుతోనే సేమియా కూడా తీసుకున్నాను. ఆ కప్పుతోనే సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. అవి పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, ఇవి మూడు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను నెయ్యిలో. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మాడిపోకుండా. గుమ్మడి గింజలు కూడా ఉన్నాయి, అవి కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా. ఇంకా నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి సేమియా తినాలనిపించింది. పిల్లలు ఇలా అయితే ఇష్టంగా తింటారు, అందుకే నేను చేస్తున్నాను. ఇంకా చేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆ స్మెల్ మనకి అర్థమైపోతుంది ఫ్రై అయ్యాయి అని చెప్పి. ఒక సెవెన్ మినిట్స్కి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయాయి. దానిలోనే నానబెట్ కడిగి నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇది కూడా ఒక్క నిమిషం వన్ మినిట్ ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా దీనిలో నేను ముందుగా ఒక హాఫ్ లోటా అంత వాటర్ వేసి ఉడికించుకుంటాను. ఎందుకంటే ఇవి ఉడకాలి కదా. ఇవి ఉడికాక ముందే పాలు వేసి ఉడికిస్తే మరి గట్టిగా అయిపోయిన టెక్స్చర్ వస్తుంది. అందుకే ముందు కాస్త హాఫ్ లోటా అంత వాటర్ వేసుకొని ఉడికిస్తాను. ఇవి చక్కగా ఉడికి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈలోపు ఒక పావు కేజీ బెల్లాన్ని దంచి పెట్టుకున్నాను. స్వీట్ బెల్లంతో చేస్తే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది బెల్లం తింటూ ఉంటే. ఇంకా చూడండి, ట్రాన్స్పరెంట్ అయిపోయింది కదా. ఈ టైంలో బెల్లం చెప్పాను కదా, పావు కేజీ బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా దంచేసి ఇప్పుడు స్వీట్లో వేసేసుకుంటున్నాను. ఇది అందరికీ తెలిసిన స్వీటే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకా పంచదార కూడా ఇందాక ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా సగ్గుబియ్యం, ఆ కప్పుతోనే పంచదార కూడా వేసాను. ఎందుకంటే ఈ రెండు వేస్తే స్వీట్ చాలా బాగుంటుంది, టేస్ట్ డబుల్ అవుతుంది. ట్రై చేయండి ఇలా కూడా ఒక్కసారి. వేసుకొని అది కరిగేంత వరకు కలిపేసుకుందాము. ఇదిగోండి యాలకులు మూడు దంచి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది కదా యాలకులు, మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా పంచదార బెల్లం కరిగేంత వరకు ఇలా కలిపేసుకొని అప్పుడు మన పావు లీటర్ పాలు కరిగాక చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, అంటే పంచదార బెల్లం కరిగిపోయింది.
చిట్టి నీ నవ్వంటే.
ఈ టైంలో ఒక హాఫ్ లీటర్ అన్ని పాలు వేసాను. చిక్కటి పాలు, గేదె పాలే అనమాట. మీరు ప్యాకెట్ పాలైనా యూజ్ చేసుకోండి, అవైలబుల్గా ఉంటే గేదె పాలైనా వాడేసుకోండి. ఇంకా వేసుకొని చక్కగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బాగుంది కదా, ఇలా ఉంటే లూజ్గా బాగుంటుంది. ఇంకా పాలు ముందే వేసామంటే సేమియా గట్టి పడిపోతుంది. Thank you for watching friends, bye.